జిల్లాలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లు రైతులకు, ప్రజలకు సమయానుకూల వాతావరణ సమాచారాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొరుటూరు గ్రామంలో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ను కలెక్టర్ పరిశీలించారు. Director of Economics and Studies వారి సూచనల మేరకు జిల్లాలో తొమ్మిది నూతన ఆటోమేటిక్ వెదర్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ చెప్పారు. ఈ స్టేషన్ల ద్వారా ఉష్ణోగ్రత, వర్షపాతం, గాలివేగం, ఆర్ద్రత, వాయుపీడనం వంటి వివరాలు రియల్ టైంలో నమోదవుతాయన్నారు. దీంతో రైతులు వాతావరణ అంచనాల ఆధారంగా పంటల సాగు, ఎరువుల వినియోగం, పురుగుల మందుల పిచికారీ వంటి వ్యవసాయ కార్యకలాపాలను సమర్థవంతంగా నిర్వహించుకునే అవకాశం కలుగుతుందని పేర్కొన్నారు. అలాగే తుఫానులు, భారీ వర్షాలు వంటి విపత్తుల సమయంలో ముందస్తు హెచ్చరికలు జారీ చేయడానికి ఈ డేటా ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో ప్రజల ప్రాణ, ఆస్తి రక్షణ కోసం ఆధునిక సాంకేతికతను వినియోగిస్తున్నామని కలెక్టర్ పేర్కొన్నారు. కలెక్టర్ వెంట ఏఎస్ఓ ఏవి రమేష్, సాంకేతిక నిపుణులు తదితరులు పాల్గొన్నారు.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు. వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు. వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు. వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు. వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు. కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు. వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది. మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది. మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.